ఈ శిల్పులెవరో, ఈ శిల్పులెవరో, ఈ కూలీలెవరో, పేరులేనోళ్ళు ఘనకీర్తి గల ఓళ్ళు. ఈ శిల్పులెవరో, ఈ కూలీలెవరో, పేరులేనోళ్ళు ఘనకీర్తి కలవోళ్ళు. అజంతా ఎల్లోరా అమరావతి చూడు, ఓరుగల్లు హంపి విజయనగరము చూడు, మొహంజదారా హరప్పా చూడు, ఏదేది చూసినా తోచేది ఒకటే. ఈ శిల్పులెవరో, ఈ కూలీలెవరో, పేరు లేనోళ్ళు ఘనకీర్తి కలవాళ్ళు. బండరాళ్ళు వెన్నుపూసగా చేసి అందచందాలు ఉన్న బొమ్మలుగా మలచి నాజూకు నాజూకు నగిషీలు చెక్కి రక్తాన్ని శిల్పములకు రంగులు పూసిన ఈ శిల్పులు ఎవరో, ఈ కూలీలు ఎవరు, పేరు లేనోళ్ళు ఘనకీర్తి కలవాళ్ళు. రాళ్ళనే మీటి రాగాలు పలికించి, రాతి బొమ్మల చేత భావాలు చెప్పించి, ఆహభావాలతో జీవకళ దొరికించి, ప్రాణాలనే పోసి ప్రతిమలుగా చేసిన ఈ రాళ్ళ ఈ శిల్పులెవరో, ఈ కూలీలెవరో, పేరు లేనోళ్ళు ఘనకీర్తి కలవాళ్ళు. రాళ్లతో రాగాలు పలికించి, రాతి బొమ్మల చేత భావాలు చెప్పించి, ఆహభావాలతో జీవకళలు పులికించి, ప్రాణాలనే పోసి ప్రతిమలుగా చేసిన. 1000 స్తంభాల వెలుగులతో నింపి, పాలరాతులపైన కాంతులే అద్ది, గుళ్ళు గోపురాలు గొప్పగా కట్టి, గుళ్ళు గోపురాలు గొప్పగా కట్టి, మునివేళ్లు ఉలిచేసి రాళ్లనే చెక్కిన. 1000 స్తంభాల వెలుగులో నింపి, పాలరాతులపైన కాంతులే దిద్ది, గుళ్ళు గోపురాలు గొప్పగా కట్టి, మునివేళ్లు ఉలిచేసి రాళ్లనే చెక్కి, ఈ శిల్పులెవరో, ఈ కూలీలు ఎవరో, పేరు లేనోళ్ళు ఘనకీర్తి కలవాళ్ళు. కృష్ణరాయలు రాణి రుద్రమదేవి ఏ రాజు ఏ రాణి ఎవరు కట్టించారు? కీర్తి రక్షణ కొరకు కోటలను కడితే కండ కోసి కోటరాళ్లుగా పేర్చిన. శ్రీకృష్ణదేవరాయలు రాణి రుద్రమదేవి ఏ రాజు ఏ రాణి ఎవరు కట్టించినా, కీర్తి రక్షణ కొరకు కోటలను కడితే కండ కోసి కోటరాళ్ళు పేర్చిన ఈ శిల్పులెవరు, ఈ కూలీలు ఎవరో, పేరు లేనోళ్ళు ఘనకీర్తి గలవాళ్ళు. భాష్యాలు చెప్పే భావన చిత్రాలు, వెనుక చరిత్రకు చాటు వెలలేని రత్నాలు, అఖిల భారత దేశములర్పించు శిల్పాలు, ఊరూరున కళలు పేరు మ్రోగించిన. భాష్యాలు చెప్పే భావాలు చిత్రాలు, వెనుక చరిత్రను చాటు వెలలేని రత్నాలు, అఖిల భారతదేశ అలరించు శిల్పాలు, ఊరూరునా కళలు పేరు మోగించిన ఈ శిల్పులెవరో, ఈ కూలీలు ఎవరో, పేరు లేనోళ్ళు ఘనకీర్తి కలవాళ్ళు.